ప్రతిదీ క్లైమాక్స్ రేంజ్ ట్విస్టే అయ్యి ఆ అడ్డంగా బుక్ అయినా కూడా అటు కూటమి ఇటు వైసీపీ రివర్స్ గేమ్ వేస్తున్నాయి. బ్లేమ్ గేమ్ పాలిటిక్స్లో ఎవ్వరూ తగ్గడం లేదు. లిక్కర్ ఇష్యూలో కూటమి స్ట్రాటజీతో ఇష్యూ యూటర్న్ తీసుకున్నట్లు అయింది. వైసీపీ అటాక్తో డైలమాలో పడ్డ కూటమి కాస్త లేటుగా అయినా కూడా తేరుకుని పెద్ద స్కెచ్చే వేసింది. దీంతో ఒక్కసారిగా వైసీపీ కార్నర్ అయిపోతుంది. ఎస్పెషల్గా జోగి రమేష్ చుట్టూ ఉచ్చు బిగించినట్లుగా చేసింది సర్కార్. అరెస్టు వరకు వెళ్తారా, బద్నాం చేసి వదిలేస్తారా? అసలు కూటమి ప్లాన్ ఏంటి?
నకిలీ లిక్కర్ ఇష్యూలో కూటమి స్కెచ్ ఏంటి? వైసీపీ నేత జోగి రమేష్ను రౌండప్ చేసినట్లేనా? అరెస్టు చేస్తారా? జస్ట్ టెన్షన్ పెట్టే వ్యూహమా? వైసీపీ గేమ్కు రివర్స్ గేమ్తోనే సరిపెట్టే స్కెచ్చా? జోగి రమేష్ పై పక్కా ఆధారాలు సేకరిస్తున్నారా? మద్యం మరకలు అంటుకోకుండా కూటమి బయటపడ్డట్లేనా? నకిలీ లిక్కర్ ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ లో ట్రెండింగ్ టాపిక్. ఈ ఇష్యూపై ఎంత రచ్చయిందో అదే రేంజ్లో మొన్న కూటమి, ఇప్పుడు వైసీపీ కూడా బద్నామవుతోంది. మొలకల చెరువు నకిలీ మద్యం కేసులో మొదట ఓ టీడీపీ నేత బుక్ అవడంతో వైసీపీకి బిగ్ వెపన్ దొరికినట్లయింది. అందుకు తగ్గట్లుగా కూటమిపై బ్రహ్మాస్త్రంగా వాడేందుకు గట్టి ప్రయత్నమే చేసింది విపక్ష ఫ్యాన్ పార్టీ. ప్రెస్ మీట్లు, ప్రొటెస్టులతో కొంత కూటమి సర్కార్ను కార్నర్ చేయగలిగింది. కట్ చేస్తే నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు విడుదల చేసిన వీడియో ఇష్యూ మొత్తం ఓవర్ టు వైసీపీ అయిపోయింది. వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ చెబితేనే నకిలీ మద్యం తయారు చేశామని, ఇదంతా కూటమి సర్కార్ను బద్నాం చేసేందుకు వేసిన స్కెచ్ అని జనార్దన్ రావు చెప్పడంతో కూటమి బౌన్స్ బ్యాక్ అన్నట్లుగా వైసీపీని కాస్త గట్టిగానే టార్గెట్ చేసింది. ఈ క్రమంలో మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్టు అంటూ ఓ ప్రచారం బయలుదేరింది. జోగి రమేష్ అరెస్టు ఎప్పుడు? ఇదే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ డిబేట్ గా మారింది. అయితే జనార్దన్ రావు విడుదల చేసిన వీడియో బయటకొచ్చి వారం రోజులైనా జోగిపై కేసు నమోదు చేయలేదు. దీంతో ప్రభుత్వం వ్యూహం ఏమై ఉంటుందనేది సస్పెన్స్ గా మారింది. ప్రభుత్వం తనను అరెస్టు చేయడానికి కట్టుకథలు అల్లుతోందని జోగి రమేష్ ఆరోపిస్తున్నారు. అయితే నకిలీ లిక్కర్ ఇష్యూను చర్చా రచ్చతోనే ఎండ్ కార్డు వేసే పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుత పరిస్థితులు చూస్తే జోగి రమేష్ ను అరెస్టు చేయడం కంటే ఆయన్ను టెన్షన్ పెట్టడమే ప్రభుత్వ వ్యూహంగా కనిపిస్తోందన్న టాక్ వినిపిస్తోంది. జోగి రమేష్ ప్రమేయం ఉందంటూ వారం రోజుల క్రితమే ఏ వన్ నిందితుడు ఆరోపించినా ఎక్సైజ్ అధికారులు ఇంతవరకు జోగిపై ఎఫ్ఐఆర్ కట్టలేదంటున్నారు. ఇదే సమయంలో జనార్దన్ రావుతో జోగి రమేష్ కు సంబంధాలున్నాయనేలా రకరకాల లీకులు ఇస్తున్నారు. జనార్దన్ రావుతో వాట్సాప్ చాటింగ్ చేశారని ఒకసారి, ఫంక్షన్లలో కలిసి ఉన్నట్లు ఫోటోతో మరోసారి మాజీ మంత్రి జోగి రమేష్ పై ప్రెషర్ పెట్టేలా ప్రభుత్వం వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది.
అయితే ఏవన్ జనార్దన్ రావు విడుదల చేసిన వీడియో ఒక్కటే జోగి రమేష్ అరెస్టుకు ఆధారంగా సరిపోదనే ఆలోచనతోనే ప్రభుత్వం ఉన్నట్టు ఇన్సైడ్ టాక్. ఇంకా పూర్తి ఎవిడెన్స్ సేకరించడంతో పాటు వీలైనంత వరకు మాజీ మంత్రిపై ఒత్తిడి పెంచి ఆందోళనకు గురిచేస్తే మరిన్ని ఆధారాలు బయటకొచ్చే ప్లాన్ నడుస్తోందట. అందుకే జోగి రమేష్ అరెస్టు కోసం ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయడం లేదని అంటున్నారు. కానీ అరెస్టు చేస్తారన్న ప్రచారంతోనే ఆయన్ను టెన్షన్ పెడుతోందని చెబుతున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు ఇంటిపై దాడికి వెళ్లిన మాజీ మంత్రి జోగి రమేష్ ను అన్ని రకాలుగా కార్నర్ చేయాలనే ఆలోచనతోనే ప్రభుత్వం పావులు కదుపుతోందని అంటున్నారు. అరెస్టు చేస్తే వెంటనే బెయిల్ దొరకకుండా ఉండేలా సరైన ఆధారాల కోసం వేచి చూస్తోందట. అందుకే నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ పేరు తెర మీదకొచ్చి వారం రోజులైనా కేసు అరెస్టు ప్రస్తావన తేకపోవడంతో ఆసక్తికరంగా మారింది. అటు జోగి రమేష్ అయితే మానసికంగా అరెస్టుకు సిద్ధమయ్యారన్న టాక్ వినిపిస్తోంది. అందుకే వరుసగా మీడియా సమావేశాలు పెట్టి ఇంటర్వ్యూలిస్తూ హడావిడి చేస్తున్నారని అంటున్నారు. ఈ ఆరోపణల నుంచి తాను బయటపడమే కాదు, పార్టీని కూడా సేవ్ చేసే పనిలో ఉన్నారట. ముందస్తు హడావుడి జోగి రమేష్ ను సేవ్ చేస్తుందా, కూటమి ఆయనపై గట్టిగానే ఫోకస్ పెట్టిందా అనేది వేచి చూడాలి మరి.